దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు. మిత్రులారా, సుత్తి లేకుండా సూటిగా మాట్లాడేస్తున్నాను. ఈరోజు పగడాల ప్రవీణ్ గారి యొక్క హత్య గురించి మొత్తం రాజకీయ నాయకులు, పాస్టర్లు, విశ్లేషకులు, మేధావులు, ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ మొత్తం ఆంధ్ర తెలంగాణలో పగడాల ప్రవీణ్ గారి గురించే చర్చ జరుగుతూ ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ, IT సెల్లో మోహన్ భగవత్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా చక్కగా రిలాక్స్గా హ్యాపీగా ఉన్నారు. కారణం ఏంటంటే ఈ ఈ ఈ బుర్ర తక్కువ వాళ్ళు, ఈ గొర్రెలు, జ్ఞానం లేని వాళ్ళు, అవివేకులు, అంధకారంతో కప్పబడినటువంటి మూర్ఖులు, వీళ్ళు ఇలా ఉన్నంత వరకు కూడా మన ఆటలు సాగుతూ ఉంటాయి. మొన్నటిదాకా లడ్డు వివాదం తీసుకొచ్చాం, మళ్ళీ తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తులు తీసుకొచ్చాం, తర్వాత ఈవీఎంలో విషయం తీసుకొచ్చాం, హిందుత్వ సనాతన ధర్మ విషయం తీసుకొచ్చాం, గతంలో బాబ్రీ మసీదు రామాలయం వివాదం తీసుకొచ్చాం. ఎన్నో విషయాలు తీసుకొచ్చి క్రైస్తవులకి, హిందువులకి, ముస్లింలకి గొడవలు పెట్టేశాం. మనం అనుకున్నట్టుగానే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మనుధర్మశాస్త్రం తీసుకొచ్చేస్తాం. ఈ ప్రాంతీయ పార్టీలు, ప్రజలు, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు, వాళ్ళ నాయకులు అందరూ కూడా వాళ్ళకి మైండ్ లేదు, పోయింది. మనం మేధావులమే. మనం ఎన్ని అన్యాయాలు చేసినా, అక్రమాలు చేసినా, మోసాలు చేసినా, హత్యలు చేసినా, న్యాయ వ్యవస్థలన్నీ మా చేతిలో పెట్టుకున్నా మనకు తిరుగులేదని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, బండి సంజయ్, కిషన్ రెడ్డి, బీజేపీ పెద్దలు, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది, వివిధ ప్రాంతీయ పార్టీలో కొంతమంది, అందరూ కూడా సిండికేట్ రాజకీయాలకు అలవాటు పడిపోయారు. కారణం ఏంటంటే మనకి కులం లేకుండా, మతం లేకుండా, మనకి ఉనికిలో మనం కనబడడం, మన ఉనికిని కోల్పోతున్నాం. రాబోయే రోజుల్లో ప్రజలకి తెలివితేటలు పెరిగినాయి. WhatsApp, Facebook, YouTube, Twitter, Instagram, artificial intelligence వచ్చింది, గ్రాగ్ వచ్చింది. మన దొంగతనాలు, మన మోసాలు అన్నీ కూడా బయట పెట్టేస్తున్నారు. ఇక మనకు అవకాశం లేదు. జనాల్ని ఆలోచించనీయకుండా, జనాల్ని ప్రజాస్వామ్యం గురించి కానీ భారత రాజ్యాంగం గురించి కానీ ఏమాత్రం ఆలోచించనివ్వకుండా అడుగడుగున క్రైస్తవులకి ముస్లింలకి, ముస్లింలకి హిందువులకి గొడవలు పెట్టేస్తూ ఉంటే మనల్ని ఎవరు పట్టించుకోరు అని చెప్పి ఈ నరేంద్ర మోడీ, ప్రధానంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ విధంగా పండగ చేసుకుంటున్నారు. ఈరోజు హైందవులు చాలామంది ఉగాది పండగ చేసుకుంటున్నారు. ఇలాంటి ఉగాదులు 100 ఉగాదులు ఇదే రోజు చేసుకుంటున్నారు వీళ్ళు. ఎందుకనంటే వాళ్ళకి ఆనందం ఏంటంటే మనల్ని ప్రశ్నించరు, అవినీతి ఆరోపణల గురించి మాట్లాడరు, ఎలక్ట్రల్ బాండ్స్ గురించి మాట్లాడరు, ఈవీఎంలో ట్యాంపరింగ్ గురించి మాట్లాడరు, ఆర్థిక నేరాల గురించి మాట్లాడరు, ఉద్యోగాల గురించి మాట్లాడరు, వ్యాపారాల గురించి మాట్లాడరు, కంపెనీల గురించి మాట్లాడరు, మత స్వేచ్ఛ గురించి మాట్లాడరు, భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మాట్లాడరు, భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడరు, విధుల గురించి మాట్లాడరు, ఫండమెంటల్ రూల్స్ గురించి మాట్లాడరు, మానవ హక్కుల గురించి మాట్లాడరు, పోలవరం గురించి మాట్లాడరు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు, ఎలక్ట్రల్ బాండ్స్ గురించి మాట్లాడరు. రేపు రాబోయే రోజుల్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ కూడా హిట్లరు యూదుల్ని, హిట్లర్ ఏ విధంగా అయితే 60 లక్షల మంది యూదుల్ని గ్యాస్ ట్యాంకర్లతో విషవాయువులు పెట్టి ఏ విధంగా చంపాడో, అదేవిధంగా ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు 1925 నుంచి 2025 వరకు 100 సంవత్సరాలుగా వాళ్ళు చేసుకుంటూ వచ్చింది ఏంటంటే 6 లక్షల మంది కరసేవకులు, ఆర్ఎస్ఎస్, కొన్ని వేల శాఖలు, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు కొట్టుకు సావాలి, ఈ దేశంలో కేవలం హిందువులు మాత్రం ఉండాలి, విగ్రహారాధకులు మాత్రం ఉండాలి, క్రైస్తవులు ఉండటానికి లేదు, ముస్లింలు ఉండటానికి లేదు, వాళ్ళకి భూములు ఉండటానికి వీల్లేదు, వాళ్ళు మంచి ఆహారం తినడానికి వీల్లేదు, మంచి బట్టలు వేసుకుంటానికి వీల్లేదు, వాళ్ళు చదవటానికి వీల్లేదు అంటూ 100 సంవత్సరాలుగా, మనకి 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఏనాడు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్, ఈ ఉగ్రవాద సంస్థనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉగ్రవాద సంస్థను రద్దు చేసి మళ్ళీ తిరిగి ఇందిరాగాంధీ గారు అది ఉగ్రవాద సంస్థ కాదు, అదే అసలు భారత రాజ్యాంగం, మన ధర్మశాస్త్రమే భారత రాజ్యాంగం అంటూ మళ్ళీ తిరిగి రీఓపెన్ చేసినటువంటి ఒక బ్రాహ్మణ మహిళ, ఓ పార్సీ మతానికి చెందిన వాళ్ళు, ముస్లిం మతానికి చెందిన వాళ్ళు, కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా అందరు అవ్వ ఆదాము నుంచి వచ్చినటువంటి సర్వమానవాళి మానవుల్ని వీళ్ళు విడగొట్టి పరిపాలిస్తూ దుష్టులు, దుర్మార్గులు, అన్యాయస్తులు, అక్రమకారులు, మోసగాళ్ళు అందరూ కూడా ఈ దేశం హిందూ దేశం, హిందూ అనే పదం ఏ చరిత్రలో లేదు.
ప్రపంచం అంతా కూడా విగ్రహారాధికులు ఉన్నారు. విగ్రహారాధన అనేది ఒక మతం, హిందూ అనేది మతం కాదు. ఈ విగ్రహారాధికులు అనే వాళ్ళు ఇక్కడే కాదు, ఆరంభం నుంచి ఉన్నారు. అబ్రహాము విగ్రహారాధికుడే, అబ్రహాము విగ్రహారాధికుడే, వాళ్ళ సంతానం విగ్రహారాధికులే. అబ్రహాము దేవుని కనుగొన్నాడు, ఆయన పేరు యెహోవా, ఆయన కుమారుడు పేరు ప్రభు యేసుక్రీస్తు, ఆయన ఆత్మ పేరు పరిశుద్ధాత్మ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు ప్రభు యేసుక్రీస్తు. 2025 సంవత్సరాల క్రితం ఇస్రాయేల్ దేశంలో బెత్లెహేము గ్రామంలో కన్యక గర్భమందు పశువుల శాలలో జన్మించినటువంటి ప్రభుని యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన నిజమైన దేవుడిని నమ్ముకున్న వాళ్ళందరూ క్రైస్తవులు. ఈరోజు క్రైస్తవుల్ని, ముస్లింల్ని, హైందువుల్ని వేరుపరిచి ఇశ్రాయేలులో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటుండదు, 90 లక్షల మంది ఉన్నటువంటి ఆ ఇజ్రాయేలీలు రోజు ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నారు. ఆ యూదులే నోబెల్ పీస్ అవార్డు గ్రహీతలయ్యారు. ఆ యూదులే కరెంటు కనిపెట్టారు, ఆ యూదులే రైలు ఇంజిన్ కనిపెట్టారు, ఆ యూదులే ఈరోజు ప్రపంచాన్ని వెలిగించారు. ప్రపంచంలో అంతకంటే మేధావులు లేరు. ఆ యూదులే, ఆ ఇజ్రాయేలీలే, ఆ యొక్క ఈ క్రైస్తవులే ఈరోజు ఏఐ కనిపెట్టారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ గ్రగ్ కనిపెట్టారు. మన యొక్క మోసాలన్నీ బయట పెడుతున్నారు. కాబట్టి ఈ క్రైస్తవుల్ని హింసించాలి, ఈ క్రైస్తవులను చంపేయాలి. ఆనాడు యూదుల్ని ఎట్టా చంపామో ఆ యూదులే ఈ యూదులు, వీళ్ళని కూడా క్రైస్తవులు కూడా చంపేయాలి. ఆ 60 లక్షల మంది యూదుల్ని గ్యాసు బంపర్లో పెట్టి విషవాయువులు పెట్టి ఏ విధంగా చంపారో నరేంద్ర మోడీ కూడా క్రైస్తవుల్ని విషవాయువులు పెట్టి చంపడానికి చూస్తుంటే ఈ మచిలీపట్నం మొదలుకొని మణిపూర్ వరకు, మచిలీపట్నం నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు మొత్తం ఈ క్రైస్తవ సమాజం అంతా కూడా అడగాల్సిన విషయంలో అడగకుండా లేచిన కాడి నుంచి ఇలా అడగాల్సిన భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలించండి అని అడగట్లా, ప్రాథమిక హక్కుల గురించి అడగట్లా, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చి పౌరసత్వం లేకుండా చేశారు, ప్రజాస్వామ్యం లేకుండా చేశారు అని దీని గురించి అడగట్లా. నేను అధికారంలోకి వస్తే నల్లధనాన్ని మొత్తం తీసి బ్లాక్ మనీ తీసుకొచ్చి పేద ప్రజల అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తాను దాని గురించి మాట్లాడతలా. నేను అధికారంలోకి వస్తే, బీజేపీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను దాని గురించి మాట్లాడతలా. బేటీ బచావో బేటీ పడావో, మహిళలకు స్త్రీలకి చదువు రక్షణ కల్పిస్తా అన్నాడు, చదువు లేదు, స్కూళ్ళు తీసేసాడు, దాని గురించి మాట్లాడతలా. ప్రైవేటీకరణ చేశాడు, దాని గురించి మాట్లాడతలా. ఈ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి స్త్రీలని మానభంగాలు చేసి నగ్నంగా ఒరిగించి మహిళల మీద గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయి, దాని గురించి మాట్లాడతలా. ఈ క్రైస్తవులు అన్యాయస్తులుగా మారిపోయారు, అక్రమకారులుగా మారిపోయారు, మోసగాళ్ళు మారిపోయారు, అబద్ధికులు అయిపోయారు, వాక్యాన్ని పక్కన పెట్టారు, యేసుక్రీస్తుని పక్కన పెట్టారు, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు. వీళ్ళు లేచిన కాడి నుంచి పగడాల ప్రవీణు, విజయ్ ప్రసాద్ రెడ్డి, అనీ జాన్సన్, వీళ్ళందరూ ఒక అబద్ధ బోధకులు అందరూ ఒక వేదిక మీదకి వచ్చేసారు. టీవీ ఛానల్ ముందు కూర్చొని, రక్షణ టీవీ ఛానల్ ముందు కూర్చొని ఈ ఆంధ్ర తెలంగాణలో హిందూ దేవుళ్ళని దూషించటం, వాళ్ళని విమర్శించటం, వాళ్ళ పురాణాల్లో ఉన్న విషయాలు తీసుకురావటం, వాళ్ళ దేవుళ్ళు కాదంటాం, రాముడు దేవుడు కాదంటాం, పుట్టలేదంటాం, ఇవన్నీ కూడా ఈ క్రైస్తవులే కాకుండా ఈ అంబేద్కరిస్టులు కూడా మాట్లాడటం చాలా దౌర్భాగ్యం. ఈరోజు అంబేద్కరిస్టులు అడగట్లా మాకు భారత రాజ్యాంగం కావాలని, క్రైస్తవులు అడగట్లా. అంబేద్కరిస్టులు, క్రైస్తవులు, బుద్ధిస్టులు, ఈ మేధావులు, దళిత ఐఏఎస్ ఆఫీసర్లు, దళిత ఐపీఎస్ ఆఫీసర్లు, దళిత ఎమ్మెల్యేలు, దళిత మంత్రులు ఎవరు అడగట్లా మాకు భారత రాజ్యం కావాలి, బహుజన రాజ్యాధికారం కావాలి, ఆధిపత్య కులాలు స్థాపించిన పార్టీలో మేము ఉండం, మాకు బహుజన రాజ్యాధికారం కావాలి, ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అని క్రైస్తవులు, బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు మాట్లాడకుండా లేచిన కాడి నుంచి ఈరోజు మొట్టమొదలు పెట్టిన కాడి నుంచి ప్రొఫెసర్లు వీళ్ళందరూ కూడా పగడాల ప్రవీణ్ గారుని హత్య చేశారు, హత్య చేశారు, హత్య చేశారు, ఎవిడెన్స్ దొరికినాయి, చంపిన వాళ్ళు దొరికేశారు, ఇది హత్యే, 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 ఇదే గోల. పగడాల ప్రవీణ్ గారిని హత్య చేయాల్సినంత అవసరం వాళ్ళకి ఏమొచ్చిందండి? వాళ్ళు అసలు టోటల్గా చర్చిలు లేకుండా చేస్తూ ఉన్నారు, క్రైస్తవులే లేకుండా చేస్తూ ఉన్నారు. కొండంతో వేని ఎలికిని పట్టినట్టు పగడాల ప్రవీణ్ గారు హైదరాబాద్ నుంచి ప్రయాణం అయ్యి ఆయన స్వార్థ నిమిత్తం వెనకాల ఒక బ్యాగ్ పెట్టుకొని, హెల్మెట్ పెట్టుకొని హైదరాబాద్ నుంచి కొవ్వూరు, రాజమండ్రి పెట్రోల్ బంక్ వరకు కూడా వచ్చి ప్రయాణమై వచ్చినటువంటి సీసీ కెమెరాలు అన్నీ కూడా తీసి చూస్తే అది హత్య కాదు అని తేలింది, అది యాక్సిడెంట్ అని తేలింది. మహాసేన రాజేష్ గారు ఆయన వివరించి చూపెట్టాడు. మహాసేన రాజేష్ గారు అక్కడికి పగడాల ప్రవీణ్ గారి యొక్క మృతదేహం దగ్గరికి భూస్థాపన ఆరాధనకి వెళ్తే ఈ దొంగ బోధకులు వాటర్ బాటిల్తో కొడతారా? దొంగ బోధకులారు మీరు వాటర్ బాటిల్తో కొడతారా? ఒక రాజకీయ నాయకుల్ని, ఉద్యమకారుల్ని, విశ్లేషకుల్ని వాళ్ళ అభిప్రాయం తెలితే రాడ్లతో కొడతారా? వాటర్ బాటిల్తో కొడతారా? తిడతారా? క్షమాపణ చెప్పమంటారా? ఎందుకు చెప్పాలరా మీకు అబద్ధ బోధకులారా? మీరే ఒక అబద్ధ బోధకులు, అందరూ కూడా వేదిక మీదకి వచ్చారు. ఎప్పుడు పగడాల ప్రవీణ్ గారికి విగ్రహం పెట్టమంటారా? ప్రధానమంత్రికి వచ్చి పరామర్శించమంటారా? జగన్మోహన్ రెడ్డి మొత్తం అక్కడికి వచ్చి పరామర్శించమంటారా? అబద్ధ బోధకులారా, ఈరోజు నేను అడుగుతున్నా, పేలు మధు జాన్సన్ ఒక క్రైస్తవుడిగా అడుగుతున్నా, ఒక భారతీయుడిగా అడుగుతున్నా, మణిపూర్ గురించి ఎవరన్నా వచ్చారా మీరు? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరుగుతున్న దాడి గురించి వచ్చారా? పౌరసత్వ సవరణ బిల్లు గురించి మాట్లాడారా మీరు? ఏ ఏ గొడవలు జరిగినా, చర్చిల మీద దాడులు జరిగినా, పాస్టర్ల మీద దాడులు జరిగినా ఈ అంబేద్కరిస్టులు వస్తారు, ఈ ఉద్యమకారులు వస్తారు. వాళ్ళు మీరు వాటర్ బాటిల్ పెట్టి కొడతారు. అబద్ధ బోధకులారా, దొంగ బోధకులారా, మీకు హిందూ దేవుళ్ళ గురించి ఎందుకురా? మీకు హిందూ దేవి దేవతల గురించి ఎందుకు? రాముడి గురించి, కృష్ణుడి గురించి, వీళ్ళ గురించి మీకు ఎందుకు?
ఈరోజు ఆదివారం సాయంత్రం మచిలీపట్నంలో శాంతి ర్యాలీ పెడుతున్నారు. ఎవరు వెళ్ళబాకండి మచిలీపట్నంలో. మచిలీపట్నంలో మీరు, మచిలీపట్నం క్రైస్తవ యువకులారా, మీరు ఎవరు కూడా శాంతి ర్యాలీకి వెళ్ళొద్దు. బైబిల్ వాక్య ప్రకారం జీవించే వాళ్ళు పాస్టర్లు ఎవరు వెళ్ళొద్దు. మీరు మోకరించి ప్రార్థన చేయండి. దేవుడు చెప్పకపోతే నన్ను అడగండి. పగడాల ప్రవీణు ఆ రక్షణ టీవీ ఛానల్లో కూర్చుని ఆ డిబేట్లు చేసే బృందం అంతా కూడా అబద్ధ బోధకులు అని చెప్పి నేను రుజువు చేస్తా. డిబేట్ ఏర్పాటు చేయండి, నేను వస్తా. ఈరోజు పగడాల ప్రవీణ్ యొక్క మృతదేహాన్ని, ఆ చావుని రాజకీయం చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు. మీరు అడగాల్సింది అడగండి. మీకు పౌరసత్వం వద్దా? మత నిషేధ చట్టం 10 రాష్ట్రాల్లో అమలు పరుస్తున్నారు. రేపొద్దున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి వస్తుంది. పౌరసత్వ సవరణ బిల్లు పెట్టేసినా పర్లేదు, మత నిషేధ చట్టం అమలు తీసుకొచ్చేసినా పర్లేదు, పగడాల ప్రవీణ్ గారు హత్య తేల్చాలి. మరి ఆ పగడాల ప్రవీణ్ గారి యొక్క భార్య క్షమాభిక్ష పెట్టింది. ఇప్పుడు ఏం చేద్దామని అంటే, మీరు మమ్మల్ని చంపేస్తే క్షమించేసేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తారా? ఈ పిచ్చ పనులు కాదు మీకు. ఎందుకు క్షమాభిక్ష పెట్టింది? ఆమె గొప్ప దైవజనురాలు, ఒక ఆదర్శ మహిళ, ఒక గుణవత్తైనటువంటి భార్య. అటువంటి కుటుంబంలో మీరు వెళ్ళి రెచ్చగొడతారేంట్రా? ఆ కుటుంబంలో వాళ్ళు వద్దన్నారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వద్దన్నారు, కేసు కూడా వద్దన్నారు, అది యాక్సిడెంట్ అని చెప్పేసి అని అన్నారు. లేకపోతే యాక్సిడెంట్ అయినా చంపినా మేము క్షమించేసామన్నారు. చంపినట్టుగా అయితే ఆధారాలు కనపడతలే, యథార్థత లేదా మీకు? మీతో పాటు ఈరోజు అంబేద్కరిస్టులు, ప్రొఫెసర్లు, విశ్లేషకులు మొత్తం వచ్చేస్తారు. హైదరాబాద్లో ప్రయాణం అయ్యాడు. టోల్ గేట్లు మొత్తం సీసీ కెమెరాలు చూశారు. అదే హెల్మెట్, అదే డ్రెస్సు, అదే బుల్లెట్, అదే వెనకాల ఉంది. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎలా వచ్చాడు? బుల్లెట్ మారిందా, డ్రెస్ మారిందా, హెల్మెట్ మారిందా? అది యాక్సిడెంట్ కాకపోతే ఎవరు చంపుతారు? చంపాల్సిన బంది. ఈ మధ్యలో పిచ్చోళ్ళని అందరూ వీడు మత ఉగ్రవాదులు ఏం చేస్తా అంటే హైందువులు మొత్తం రెచ్చగొడుతున్నారు. అది యాక్సిడెంట్ అయితే మా మీద పెడుతున్నారు వీళ్ళు. ఈ పాస్టర్లో మాఫియా, వీళ్ళు కచ్చిపులు అమ్ముకుంటారు, నూనె అమ్ముతారు, వ్యాపారం చేస్తారు. ఇది ఒక మాఫియా అయిపోయారు వీళ్ళు. విదేశీ నుంచి డబ్బులు తెచ్చుకుంటున్నారు, తెచ్చుకుని పేద ప్రజల దగ్గర దశంభాగాలు కానుకల పేరు మీద దోచుకుంటున్నారు, హైందవుల్ని మతమార్పిడి చేస్తున్నారు అని చెప్పి మాలామాదిగలు ఉన్న వాళ్ళని కొంతమందిని ఆర్ఎస్ఎస్లో, విశ్వ హిందూ పరిషత్తులో చేర్చుకొని ఈరోజు క్రైస్తవుల్ని మీద దాడి చేస్తూ ఉంటే ఈ క్రైస్తవుల మీద దాడి చేయడానికి తెగబడిపోయేటువంటి క్రైస్తవులారా, మీకు చెబుతున్నా వినండి. 1884లో ఫ్రాన్స్ దేశంలో రోమన్ క్యాథలిక్స్, రోమన్స్, ప్రొటెస్టెంట్స్ మీద ఊచకోత కోశారు. 1,14,000 మందిని ఊచకోత కోశారు. క్రైస్తవులే క్రైస్తవులు చంపారు. పోప్ జాన్ పాల్ 1999లో క్షమాపణ చెప్పాడు.
సంస్కరించుకోండి, దిద్దుబాటు చేసుకోండి క్రైస్తవులారా. మచిలీపట్నం సంఘం, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఎంతమంది క్రైస్తవులారా మీరు సంస్కరించుకోండి. మార్టిన్ లూథర్ గారు సంస్కరణ ద్వారా ఈరోజు బైబిల్ చేతికి వచ్చింది. లేకపోతే రోమన్ క్యాథలిక్ చేతిలో ఉండేది. వాళ్ళ చెవులో దేవుడి గురించి చెప్పేవాళ్ళు. డైరెక్ట్గా దేవుడిని ఆరాధించడానికి లేదు రోమన్ క్యాథలిక్ సంఘ సిద్ధాంతాల్లో. వీళ్ళు పగడాల ప్రవీణ్ వీళ్ళందరూ ఎన్ని సిద్ధాంతాలు కనిపెట్టుకొచ్చారనుకుంటున్నారు పాస్టర్లారా? కిరణ్ పాల్ గారు, ఏబేల్ గారు, మీకు తెలిసిన వాళ్ళ గురించి పూర్తిగా మీరు వీడియోలు వాచ్ చేయండి. కొత్త సిద్ధాంతాలు కనిపెట్టాడు ఈ పగడాల ప్రవీణ్ గారు, ఈ వికేఆర్, ఈ విజయప్రసాద్ రెడ్డి, వీళ్ళందరూ కూడా మీరు వీడియోలు వాచ్ చేయండి. వీళ్ళు ప్రసాదాలు తినొచ్చు అన్నారు, ప్రసాదాలు తినొచ్చు అన్నారు, జై శ్రీరామ్ అన్నారు, భారత మాతా జై అన్నారు. వాక్యానికి విరుద్ధంగా విగ్రహారాధన చేయకూడదు, విగ్రహాలు కల్పించి తినకూడదు అంటే విగ్రహాలు పెంచి తినొచ్చు అంటారు వీళ్ళు. యేసుక్రీస్తు పురుషుడి ప్రేమ లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు, స్త్రీ పురుష కలయికతో కాదు. కేవలం స్త్రీ సంతానంగా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. ఆయన రక్తంలో, ఆయన డిఎన్ఏలో పురుషుని యొక్క డిఎన్ఏ లేదు, why chromosome లేదు అని శాస్త్రవేత్తల పరిశోధనలో తేలితే అది మరియమ్మ రక్తం ఉంది అని చెప్పి బోధించినట్టు దొంగ బోధకులు వికేఆర్, ప్రవీణ్, పగడాల ప్రవీణ్ వీళ్ళందరూ. యేసుక్రీస్తు నిజమైన దేవుడని రుజువు చేస్తే సరిపోద్దా? రుజువు చేయటానికి నువ్వెవడవే? బైబిల్ చెబుతుంది, భూమి చెబుతుంది యేసే నిజమైన దేవుడు, ఆకాశం చెబుతుంది, సూర్యచంద్ర నక్షత్రాలు చెబుతుంది, బ్రాహ్మణులు మారుమనసు పొందిన బ్రాహ్మణులు చెబుతున్నారు, మారుమనసు పొందినటువంటి ఇమాములు మౌజములు చెబుతున్నారు, ముస్లిం మత పెద్దలు చెబుతున్నారు. నర్సీపట్నం వెళ్ళండి, తాజుద్దీన్ మసీహా ఆయన మత పెద్ద, ఆయన యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాడు. ఖురాన్ చదివాడు, బైబిల్ చదివాడు, వేదాలు చదివాడు, అన్నిట్లో ఉన్నది యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నమ్ముకున్నాడు. పరవశు సూర్యనారాయణ అడగని చెబుతారు. మీరేంట్రా నువ్వు టీవీల ముందు కూర్చొని రాముడు కాదు దేవుడు, కృష్ణుడు కాదు దేవుడు అని చెప్పేసి వాళ్ళు కాదంటే ఈయన అవుతాడా? యేసుక్రీస్తు రాముడు దేవుడు కాదంటే కానీ ఈయన అవుతాడా? అరే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం, క్రీస్తు పేరు మీద ప్రపంచం నడుస్తుంది. క్రీస్తు పేరు ఎత్తపోతే నీకు రిజిస్ట్రేషన్ లేదు, క్రీస్తు పేరు ఎత్తపోతే నీకు ట్రైన్ టికెట్ లేదు, నీ క్రీస్తు పేరు ఎత్తపోతే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం డాక్యుమెంట్ లేదు నీకు. నువ్వేంట్రా మీరు చెప్పేది? ఈ అబద్ధ బోధకులు వాళ్ళు అన్నారు. కరుణాకర్ సుగ్గున కానీ, అమర ప్రసాద్ కానీ, లలిత్ కానీ వీళ్ళు ఏమంటారు? యేసుక్రీస్తు గొప్ప దేవుడు మేము కాదంటలా. యేసుక్రీస్తు పేరు అడ్డం పెట్టుకొని, బైబిల్ అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేస్తున్నారు, హిందువులు బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు. మా గ్రామాలు ఎందుకు రావాలి మీరు? ఎందుకు సువార్త సభలు పెట్టాలి? ఏ మీ చర్చిలు మీరు ఆరాధించుకోవచ్చు కదా. మా గుళ్ళు దగ్గర మీరు ఎందుకు ఇన్ని గుళ్ళు, మీరు ఎన్ని కోట్ల మంది ఉన్నారు, ఇన్ని లక్షల ఎన్ని వేల గుళ్ళు ఉన్నాయి అని చెప్పి ప్రసన్న కుమార్ అనేవాడు హైకోర్టుకి వెళ్ళాడు.
ఈరోజు క్రైస్తవ మతం ప్రమాదంలో పడిందని చెప్పి క్రైస్తవులు బాధపడుతున్నారు. హిందూ మతం ప్రమాదంలో పడిందని హిందువులు బాధపడుతున్నారు. ముస్లిం మతం ప్రమాదంలో పడింది ముస్లింలు బాధపడుతున్నారు. మతం అంటే మతం కాదు, విశ్వాసాలు. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు, అంత్యకాలంలో అనేకులు విశ్వాస భ్రష్టులైపోతారు, విశ్వాసం తొలగిపోతారు, మీ హృదయంలో కలవరపడనీయకుండా చెప్పాడు. లోకమును జయించాను, మీరు లోకం జయించారు, నా నిమిత్తమై జనులు మేము నిందిస్తారు, హింసిస్తారు, అబద్ధంగా చెడ్డ మాటలు పలుకుతారు, సంతోషించని ఆనందించని అన్నాడు. మీరు సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు చేతి కర్ర పట్టుకెళ్ళొద్దు, సంచి పట్టుకెళ్ళొద్దు, డబ్బులు పట్టుకెళ్ళొద్దు, వెళ్ళండి. ఇంటి వెళ్ళిన తర్వాత ఏ ఇంట్లో అయితే మీరు చేర్చుకుంటారో చేర్చుకుంటే ఆ ఇంటికి శుభం కలుగును కాక చెప్పండి, చేర్చుకోకపోతే మీ పాద ధూళి దులిపేసి వెళ్ళిపోండి అన్నాడు. నువ్వు అలా కాకుండా నువ్వు వెళ్ళి 100 మందితో మీటింగ్ పెడతావు, సీసీ డోన్ కెమెరాలు పెడతావు, స్క్రీన్ పెడతావు, వాల్ పోస్టులు వేస్తావు. ఏంటి బైబిల్ ఎక్కడుంది? యేసు ప్రభు చెప్పిందేంటి, నువ్వు చేసేదేంటి? చర్చి కడతావు, కొంపలమ్మ తిరుగుతావు, నేను చర్చి కడుతున్నా డబ్బులు ఏమంటావు? దేవునామానికి అవమానం కదా. నువ్వు సాక్ష్యాలు ఎందుకు చెప్తున్నావు? నువ్వు నేను బ్రాహ్మణోత్తముడిని, నేను తిరుపతి దేవస్థానంలో ప్రధాన అర్చకుడిని, సామవేదంలో ఉంది యేసుక్రీస్తు నిజమైన దేవుడు, లివ గోప్తార మహాకారుంతి కౌదదిన మహాకార్యంతి పర్వతాసీన్ అని చెప్పి శ్లోకం ఉంది. దాని అర్థం ఈ లోక కళ్యాణం చేయవాడు, లోకాన్ని రక్షించువాడు, లోకరక్షకుడు, కన్యగర్భందు పశువుల జన్మిస్తాడు, సామవేదంలో ఉందని చెప్పి పరమశివ సూర్యనారాయణ గారు చెప్పారు. ఆయన మీద మీరు కేసేయండి. వేదాల్లో క్రీస్తు ఉన్నాడని చెప్పి ఆయన చెప్పాడు. వేసుకుంటే ఆయన మీద కేసుకోండి. బ్రాహ్మణోత్తముడు మీరు ఎందుకు చెబుతున్నారు? యేసుక్రీస్తు నాకు నిజమైన దేవుడు అని చెప్పి నువ్వు బైబిల్లో ఉంచి చెప్పు, వేదాల గురించి ఎందుకు చెబుతున్నావు? నీకెవరిచ్చారు హక్కు? మా వేదాల సంగతి మీకెందుకు, మీ బైబిల్ గురించి మీరు బోధించుకోండి అని చెబుతున్నారు. నువ్వు సాక్ష్యం చెబుతున్నావు వాళ్ళ వేదాల్లో యేసుక్రీస్తున్నాడని. మా వేదాల్లో యేసుక్రీస్తుంటే ముందు మా వేదాలే ముందు ఉన్నాయి, తర్వాత బైబిల్ అంటున్నారు వీళ్ళు. బ్రాహ్మణులను అడగండి, వైశ్యులను అడగండి, కన్వర్ట్ అయినటువంటి పూజారులను అడగండి, కన్వర్ట్ అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి మాంత్రికులను అడగండి, విగ్రహాదులను అడగండి, వాళ్ళని అడగండి, వ్యక్తిగతంగా అడగండి. అంటే మీరు ఎవరో పరవస్తు సూర్యనారాయణ, అబ్దుల్ హక్ గారు, లేకపోతే ఇంకెవరన్నా మారుమనసు పొంది వాళ్ళు చెబితే క్రైస్తవులందరినీ మత మార్పులు చేస్తానంటారు. ఎవడు చేశాడు మత మార్పిడి? మారితే మనసు మార్చుకుంటే దేవుని నచ్చిన దేవుడిని నమ్ముకుంటే అది మత మార్పిడి అంటారా? ఈ అడగకుండా ఈ క్రైస్తవులు ఈ భాషల్లో లేచిన కానించి పగడాల ప్రవీణ్ గారు హత్య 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 హత్య, ఎక్కడ హత్య? మీరు అడగాల్సిన గురించి అడగకుండా ఈరోజు ఉగాది శుభాకాంక్షలు హైందవ సోదరులు ముస్లింలకు ఎందుకు చెప్పాలి? క్రైస్తవులకి ఎందుకు చెప్పాలి? మీ క్రైస్తవులు మీరు వాళ్ళకి క్రిస్మస్ శుభాకాంక్షలు ఎందుకు చెప్పాలి? ముస్లింలు మీరు వాళ్ళకి రంజాన్ శుభాకాంక్షలు ఎందుకు చెప్పాలి? ఇట్లా ఉండబట్టేగా మీరు మేము పెట్టే ప్రసాదాలు మీరు ఎందుకు తినరు? మా గుడికి ఎందుకు రారు? మా గుడిలో గంట ఎందుకు కొట్టరు? ఎందుకు దండం పెట్టరు అని ఈ రంగం మాట్లాడితే కారణం ఎవరు? అబద్ధ బోధకులైన క్రైస్తవులు కాదా? అబద్ధ నకిలీ క్రైస్తవులు కాదా? అబద్ధ ఇమాములు కాదా? అబద్ధ మౌజములు కాదా? మీరు సంక్రాంతి శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ఎందుకు చెప్తున్నారని ఈరోజు ముస్లిం సోదరులను అడుగుతున్నా. అంత అవసరం ఉంది? చెప్పబోతే ప్రాణం పోద్దా? పౌరసత్వం చెప్పాలని ఉందా? భారత రాజ్యాంగం ఉందా? నువ్వు నచ్చిందే ఉండు. నాస్తికుడు ఉన్నాడు, దేవుడు నమ్మడు, నీకు చెబుతాడా? గుడికి రాడు, బడికి రాడు, ఎక్కడికి రాడు, నా ఇష్టం నేను వస్తాను లేదా లేదు అంటాడు. నాస్తికుడు అంటే నువ్వు మా ఎందుకు గౌరవించట్లేదు? మా ప్రసాదాలు ఎందుకు తినవు? మా గుడికి ఎందుకు రావు? ఎందుకు దండం పెట్టవు? జై శ్రీరామ్ అని ఎందుకు అనవు అంటే ఈ ముస్లింలు చెబుతారు. ఈరోజు నాకు వాట్సాప్లో కూడా పెట్టారు. నేను చెప్పను, నాకు అంత అవసరం ఉంది. నాకు యేసుక్రీస్తే దేవుడు. నేను క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా చెప్పను ఎవరికి. రోజు నాకు క్రిస్మసే, రోజు జనవరి 1, రోజు ఈస్టరే, రోజు గుడ్ ఫ్రైడే. నేను ఎవరు చెప్పను, నా ఇష్టం అది. నేను నీకు ఉగాది శుభాకాంక్షలు చెప్తే రేపు నా క్రిస్మస్కి నేను ఉగాది శుభాకాంక్షలు చెప్తే నేను నీకు చెప్పాలా? నేను చెప్పను. బైబిల్ అని చెప్పొద్దని ఉంది. ఎందుకు చెప్పాలి? లోన ఒకటి బయట ఒకటి ఎందుకు నటించాలి? నేను నమ్మను నీ దేవుడిని, నేను నమ్మను. నువ్వు నా దేవుడు నమ్మబాకు. నీకు నేను శుభాకాంక్షలు చెప్పను, నువ్వు నాకు చెప్పబాకు. క్రైస్తవులారా మీరు మారండి, ముస్లిం సోదరులారా మీరు మారండి, మీ ఖురాన్ ప్రకారం మీరు బ్రతకండి, మీకే చెప్పుకోండి, పేద ప్రజలకు పెట్టుకోండి. రంజాను సందర్భంగా రంజాన్ తోఫా ఇస్తారు, ఏదో మాంసం ఇస్తారు, వాళ్ళకి భోజనాలు పెడతారు, వాళ్ళు పేదలకు సాయం చేస్తారు, చేసుకోండి. మీ వాళ్ళకి మీరు చేసుకోండి, పర్లేదు. ఎవరన్నా వస్తే పేద ప్రజలకి అన్ని కులాలు ఉంటారు, పేదలు చేసేయండి. ఎందుకు మతం రంగు తీసుకొస్తారు? ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలి? ఉగాది శుభాకాంక్షలు ఎందుకు చెప్పాలి? క్రిస్మస్ శుభాకాంక్షలు నువ్వు ఎందుకు చెప్పాలి వాళ్ళకి? యేసుక్రీస్తు అంటే పడదు, నువ్వు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తావు, సిగ్గు లేదారా నీకు? దొంగ బోధకుడా నీకు, నకిలీ క్రైస్తవుడా? క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పబాకండి ఎవరికే. క్రైస్తవులు క్రైస్తవులు క్రైస్తవులుగా చెప్పుకోండి. నువ్వు చెప్పు, జాతీయ గీతాలను పాడు, జాతీయ పండుగలు చేయి, వందే మాతరమను, జై ఇండియాను, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యతను పండుగ చేసుకో, రిపబ్లికన్ డే చేసుకో, గణతంత్ర దినోత్సవం పండుగ చేసుకో, భారత రాజ్యాంగ దినోత్సవం పండుగ చేసుకో. అంతేగాని నువ్వు లేచిన కాడి నుంచి దేవుడు కులం, దేవుడు కులం, మతం, మతం కులం, మతం కులం, రాజకీయం ఏంట్రా ఈ దరిద్రం? సిగ్గుచరం లేకుండా సాయంత్రం మీరు శాంతి ర్యాలీ పెడతారా? ఎందుకు శాంతి ర్యాలీ? ఎవరు రెచ్చగొడతాకి?
ఎవరిని రెచ్చగొడతా మీరు శాంతి ర్యాలీ పెడుతున్నారు? యేసుప్రభు చెప్పాడా శాంతి ర్యాలీ చేయమన్నాడా? ధర్నాలు చేయమన్నాడా? రాస్తారోకోలు చేయమన్నాడా? బందులు చేయమన్నాడా? నువ్వు చేస్తే నీకు భారత రాజ్యాంగం ఇచ్చాడు. న్యాయ పోరాటం చేయి, న్యాయ పోరాటం చేయి. నువ్వు ఒక క్రైస్తవ బోధకుడివి, క్రైస్తవుడివి, నువ్వు న్యాయ పోరాటం చేయి, రాజ్యాంగబద్ధంగా చేయి, చట్ట ప్రకారం చేయి, నీకున్న హక్కుల పరిధిలో చేయి. పోలీసు వాళ్ళు ఉన్న దేనికి? ఫోరెన్సిక్ ల్యాబ్ ఉన్న దేనికి? ఇంటెలిజెన్స్ ఉన్న దేనికి? క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఉన్న దేనికి? అది యాక్సిడెంటో హత్యో తేల్చేది పోలీసు వాళ్ళు, డాక్టర్లు, ఫోరెన్సిక్ ల్యాబు, సోషల్ మీడియాలో ఒక బృందం ఉంటుంది ప్రభుత్వం నుంచి. ఆ సీసీ కెమెరాలు తీశారు, అవన్నీ చూస్తున్నారు. నువ్వెవరు రోడ్డు మీదకి వచ్చేసి అత్యత్య ఇంకెక్క నీకు ఇంకే పని లేదు, ఇక నీకు ఇంక వేరే పని లేదా? మణిపూర్ గురించి ఎందుకు మాట్లాడలా? పౌరసత్వ సవరణ బిల్లు గురించి ఎందుకు మాట్లాడలా? పుల్వామా ఉగ్రదాడి గురించి ఎందుకు మాట్లాడలా? గోద్రా అల్లరి గురించి ఎందుకు మాట్లాడలా? ఎంఎస్ ఒక జడ్జిని చంపేశాడు నరహంతకుడు. పార్లమెంట్ సాక్షి పార్లమెంట్లో అన్నాడు, అంబేద్కర్ అంబేద్కర్ అని అనబోతే దేవుడి పేరు ఎత్తితే మోక్షం దొరుకుతుంది అన్నాడు. అది అట్రాసిటీ ఎందుకు పెట్టలేదు నువ్వు? జగన్మోహన్ రెడ్డి గర్భపసి తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు ఎందుకు అవుతాడు? పోలీస్ స్టేషన్లో క్రిస్మస్ సెలబ్రేషన్ ఎందుకు చేశాడు? వాళ్ళు చేశారని ఐజీ ఆఫీసులో వీళ్ళు శ్రీరామనవమి చేసేసారు. ఏంటిది ఇది? రెచ్చగొట్టి ప్రజలు కొట్టు సచ్చేలా చేస్తారు మీరు రాజకీయ నాయకులు, పాస్టర్లు. మీరు చేసేది ఇదేనా? నేను మచిలీపట్నం సంక్షేమ సంఘ అధ్యక్షుడు చెప్తున్నా, ఈరోజు.